ఒకవైపు ఇజ్రాయెల్ పాలస్తీనాలోని గాజాలు శాంతి ఒప్పందం చేసుకుని పరస్పరం బందీలను విడిపించుకునే పనిలో పడ్డాయి. ఈ రెండు దేశాలకు లేని బాధ పాకిస్తాన్కు చెందిన టీఎల్పీ సంస్థకు వచ్చినట్లుంది. గాజాలో ట్రంప్ చేపట్టిన శాంతి ప్రక్రియకు నిరసనగా ఈ సంస్థ చేపట్టిన ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. పాకిస్తాన్లోని అనేక నగరాలు అట్టుడికిపోతున్నాయి. ఆందోళనలో అనేక మంది చనిపోయారని సమాచారం. కాగా పాకిస్తాన్ వ్యాప్తంగా అల్లర్లు చెలరేగుతున్న కీలక సమయంలో ప్రధాని షహబాజ్ షరీఫ్ ఈజిప్ట్లోని షర్మ్ ఎల్ షేక్లో అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో కలిసి సంబరాల్లో మునిగిపోయారనే విమర్శలు వస్తున్నాయి.
పొరుగుదేశం పాకిస్తాన్ భగ్గుమంటోంది. ఓవైపు పశ్చిమాసియాలో ఇజ్రాయెల్ హమాస్ల మధ్య యుద్ధం ముగిసిపోయి గాజాలో శాంతియుత వాతావరణం ఏర్పడుతోంది. మరోవైపు ఇదే అంశంపై పాకిస్తాన్ రగిలిపోతోంది. గాజా శాంతి ఒప్పందంతో పాలస్తీనా ప్రజలు సంబరాలు చేసుకుంటున్న సమయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ శాంతి ప్రణాళికను నిరసిస్తూ తెహ్రీక్ ఈ లబైక్ పాకిస్తాన్ టీఎల్పీ చేపట్టిన ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. పాకిస్తాన్ పాలకులు ఇజ్రాయెల్కు అనుకూలంగా వ్యవహరించడాన్ని ఈ సంస్థ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. లబైక్ యా అక్సా మిలియన్ మార్చ్ పేరుతో పాలస్తీనా ప్రజలకు మద్దతుగా లాహోర్, ఇతర ప్రాంతాలలో కొంతకాలంగా నిరసనలు చేపట్టింది టీఎల్పీ. గతవారం మొదలైన ఉద్రిక్తతలు రోజురోజుకు తీవ్రమవుతున్నాయి. గాజాలో మరణాలు, ఇజ్రాయెల్ అరాచకాలను నిరసిస్తూ పాకిస్తాన్లోని అనేక ప్రాంతాల్లో ఆందోళనలు చేస్తున్నారు. గాజాలో మరణాలు, ఇజ్రాయెల్ అరాచకాలను నిరసిస్తూ పాకిస్తాన్లోని అనేక ప్రాంతాల్లో ఆందోళనలు చేస్తున్నారు. ట్రంప్ శాంతి ప్రణాళిక ప్రకటించిన తర్వాత ఇస్లామాబాద్లోని అమెరికా ఎంబసీ ముట్టడికి పిలుపునిచ్చింది ఈ సంస్థ. ఈ క్రమంలో నిరసనలను అడ్డుకునేందుకు పోలీసులు చేస్తోన్న ప్రయత్నాలు హింసాత్మకంగా మారుతున్నాయి. లాహోర్కు 40 కిలోమీటర్ల దూరంలో ముర్దీక్ వద్ద ఆందోళనకారులను పోలీసులు నిలువరించారు. ఆందోళనకారులు ఇస్లామాబాద్ వైపుగా వెళ్లకుండా రోడ్లపై పోలీసులు షిప్పింగ్ కంటైనర్లను అడ్డుగా పెట్టారు. వీటిని తొలగించేందుకు నిరసనకారులు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఆందోళనకారులు వారిపైకి కాల్పులు జరిపారు. మేకులున్న కర్రలు, సీసాలు, పెట్రోల్ బాంబులు, ఇటుకలతో దాడి చేశారు. దాదాపు 40 వాహనాలకు నిప్పు పెట్టారు. దీంతో పోలీసులు కాల్పులు జరిపారు. ఈ ఘటనలో 5 ప్రాణాలు కోల్పోయారు. చనిపోయిన వారిలో ఒక పోలీసు అధికారి కూడా ఉన్నారు. పదుల సంఖ్యలో గాయపడ్డారు. అయితే ఎంతమంది నిరసనకారులు చనిపోయారనే విషయాన్ని పోలీసులు వెల్లడించలేదు. మరోవైపు పోలీసులు నిరసనకారులపై జరిపిన కాల్పుల్లో గాయపడిన వారిలో టీఎల్పీ చీఫ్ సాద్ రిజ్వీ సైతం ఉన్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. కాల్పులకు ముందు రిజ్వీ మాట్లాడిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాల్పులు ఆపాలని చర్చలకు తాను సిద్ధంగా ఉన్నట్లు భద్రతా బలగాలను కోరుతున్నట్లు కనిపిస్తోంది. పంజాబ్ పోలీసులు తమ కార్యకర్తలను హత్య చేసినట్లు, ఘర్షణల సమయంలో అనేక మంది గాయపడినట్లు ఆరోపించారు. వారిని ఆసుపత్రులకు తీసుకువెళ్తే వైద్యం చేయడానికి కూడా అక్కడి వైద్యులు నిరాకరించారని తెలిపారు. తమ పార్టీ కార్యకర్తలపై పోలీసులు ఉద్దేశపూర్వకంగానే దాడులు చేస్తున్నారని సాద్ రిజ్వీ విమర్శించారు.
ఎవరి ఆదేశాలతో తమపై కాల్పులు జరుపుతున్నారని పోలీసులను రిజ్వీ ప్రశ్నించారు. తన నివాసంపై దాడి చేసి తన తల్లిని, భార్యా పిల్లల్ని అదుపులోకి తీసుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పాకిస్తాన్ అట్టుడికిపోతుంటే ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ ట్రంప్తో కలిసి ఈజిప్టులో సంబరాలు చేసుకుంటున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఈ ర్యాలీలో తమ పార్టీకి చెందిన మద్దతుదారులు చాలా మంది మరణించడం లేదా గాయపడి ఉంటారని తెహరీక్ ఏ లబ్బైక్ పాకిస్తాన్ టీఎల్పీ ఒక ప్రకటనలో తెలిపింది. కాగా పోలీసులపై కాల్పులు జరిపి ఒకరిని చంపడంతో పాటు మరికొందరికి గాయాలు చేయడంతో ఎదురుకాల్పులు చేసినట్లు పంజాబ్ పోలీస్ చీఫ్ ఉస్మాన్ అన్వర్ తెలిపారు. టీఎల్పీ కార్యకర్తలపై శాంతిభంగం, ప్రభుత్వ ఆస్తుల నష్టం, ప్రజల రవాణాకు అడ్డంకులు కలిగించడం వంటి అభియోగాలు నమోదు చేశారు. ఈ ఆందోళనల కారణంగా ఇస్లామాబాద్, లాహోర్, రావుల్పిండిలలో రవాణా, కమ్యూనికేషన్ వ్యవస్థలు దెబ్బతిన్నాయి. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు పోలీసులు సున్నిత ప్రాంతాల్లో ఇంటర్నెట్ సేవలను నిలిపివేశారు. ఇస్లామాబాద్, రావుల్పిండిలో లాక్డౌన్ విధించారు. ఈ ఘటనలతో లాహోర్లో రోజువారీ కార్యకలాపాలు నిలిచిపోయాయి. పాకిస్తాన్ను Balochistan Liberation Army, ISIS Khorasan, Tehreek e Taliban Pakistan వంటి ఉగ్ర సంస్థలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్న నేపథ్యంలో తాజాగా తెహరీక్ ఏ లబైక్ పాకిస్తాన్ చేపట్టిన లబైక్ యా అక్సా మిలియన్ మార్చ్ తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. తెహరీక్ ఈ లబైక్ పాకిస్తాన్ సంస్థ హింసతో కూడిన విధ్వంసపూరిత నిరసనలు ఎక్కువగా చేపడుతుందనే పేరుంది. తన ఆందోళన కార్యక్రమాలతో ప్రధాన రోడ్లను నిర్బంధం చేసి ఆస్తులను ధ్వంసం చేస్తుంటుంది. 2018లో జరిగిన ఎన్నికల్లో ఇస్లాంను విమర్శించిన వారికి మరణశిక్ష విధించాలనే డిమాండ్తో ఎక్కువ ప్రాచుర్యం పొందింది. మరోవైపు టీఎల్పీ ప్రదర్శనలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గాజాలో యుద్ధం ముగుస్తోన్న సమయంలో నిరసనలకు దిగటమేంటని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఈ సమయంలో వేడుకలు చేసుకోవాల్సింది పోయి హింసకు దిగడమేంటో అర్థం కావడం లేదని పాక్ మంత్రి తలాల్ చౌదరి ఆశ్చర్యం వ్యక్తం చేశారు.